హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ సిక్స్టీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మాత్రం మెంబర్షిప్ తీసుకోండి, అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే. సహనా విశాల్ దగ్గర నుండి బయటకు వెళ్ళబోతుంటే అప్పుడే ఆ డోర్ ఓపెన్ అయ్యి ఒక బ్లాక్ సూట్ వేసుకున్న కటౌట్ ఒకటి అక్కడికి వచ్చాడు. సిక్స్ ఫీట్ ఉన్న అతడిని తలపైకెత్తి మరీ చూస్తూ సహనా ఎవరు అన్నట్టు కనుబొమ్మలు ముడిచింది. ఆమెతో అతడికి పని లేదు అన్నట్టు ఆమెను దాటుకొని విశాల్ దగ్గరికి వచ్చాడు అతడు. అతడెవరో విశాల్కి కూడా తెలియకపోవడంతో ఎవరా అని చూస్తున్నాడు అతడి వైపు. సహనకి ఇక అక్కడ ఉండాలి అనిపించక తను బయటకి వెళ్ళిపోయింది. సహనకి ఇక అక్కడ ఉండాలి అనిపించక తను బయటకి వెళ్ళిపోయింది. ఆ బ్లాక్ సూట్ వ్యక్తి వెనకాలే అతడి గార్డ్స్ కూడా నలుగురు వచ్చారు ఆ రూమ్లోకి. ఎవరూ రాకుండా డోర్ లాక్స్ చేశారు. ఆ బ్లాక్ సూట్ వ్యక్తి విశాల్నే కోపంగా చూస్తూ సిగరెట్ తీసి వెలిగించి సిగరెట్ తాగుతూ పొగ విశాల్ మొహం మీదకి వదిలాడు. దాంతో కోపంగా విశాల్ రేయ్ ఎవడ్రా నువ్వు, ఇక్కడికెందుకొచ్చావు అని అరిచాడు. అంతే ఆ బ్లాక్ సూట్ అతడు స్టైల్గా అతడి స్పెక్ట్స్ తీసి విశాల్ అంతే ఆ బ్లాక్ సూట్ అతడు స్టైల్గా అతడి కాలు తీసి విశాల్ ఛాతీపై వేసి వాయిస్ తగ్గించు బే, నాకసలే వాల్యూమ్ అంటే నచ్చదు అని ఆ సిగరెట్ పూర్తిగా తాగేసి ఆ కాలు విశాల్ ఛాతీ పైన అలాగే ఉంచి విశాల్ మీదకి వంగి మౌని జోలికి రావడానికి నీకెంత ధైర్యం, అసలు తనని ఏం చేద్దాం అనుకున్నావురా నువ్వు నీ గెస్ట్ హౌస్కి తీసుకెళ్ళి అంటూ కోపంగా పిడికిలి బిగించి విశాల్ దవడపైన గట్టిగా ఒక పంచ్ ఇచ్చాడు. దాంతో బ్లడ్ పడింది విశాల్కి నోటి నుండి. ఆ బ్లాక్ సూట్ వ్యక్తికి చేతికి రక్తం అంటుకోవడంతో ఒక గార్డ్ వచ్చి అతడి చేతిని క్లీన్ చేశాడు. ఆ తర్వాత అతడు విశాల్ని బెడ్ మీద నుండి తీసి నేల మీద వేసి అతడికి ఇష్టం వచ్చినంతసేపు కుమ్మేశాడు, అది కూడా స్టైల్గా. సుమిత్ విశాల్ గాడిని ఆరు నెలలు మంచం మీద నుండి లేవకుండా కుమ్మితే ఇతగాడు డైరెక్ట్గా సంవత్సరం బెడ్కే అంకితం చేశాడు వాడిని. ఇంకోసారి మౌని జోలికి వచ్చినా, మౌని పేరు నీ నోటి నుండి విన్నా ఏకంగా నీ ప్లేస్ గ్రేవ్ యార్డ్కే, ఈ హాస్పిటల్ బెడ్స్ మీద కూడా ఉండవు, అర్థమైందా అని వాడి ఎముకలు ఇరగదన్ని ఎలా వచ్చాడో అలాగే స్టైల్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు బయటకి. అతగాడి వెనకే అతడి గార్డ్స్ కూడా. విశాల్కి కనీసం ఎవరినైనా పిలవాలి అన్నా కూడా నోరు పెగలడం లేదు. అంతలా కుళ్ళబొడి చేశాడు. ఇంకా నయం అతడు హాస్పిటల్లోనే ఉండడంతో నర్స్ వాడిని అలా చూసి మళ్ళీ తగిలిన దెబ్బలకి ట్రీట్మెంట్ చేయడం స్టార్ట్ చేశారు.
లోహిత్ ఇక్కడ ఆఫీస్లో చక్కగా వర్క్ చేసుకుంటున్న టైంలో తన అన్నయ్య నుండి కాల్ రావడంతో వెంటనే లిఫ్ట్ చేసి హలో అన్నయ్య అన్నాడు. రేయ్, ఆ సహనా ఎక్కడ ఉందో దాన్ని కనుక్కొని తీసుకెళ్ళి చక్కటి పనిష్మెంట్ ఇవ్వరా. నేను ఇక్కడ నుండి వచ్చేసరికి అది బయటికి రాకూడదు. దానికి నా చేతులతో టార్చర్ అంటే ఏంటో చూపించాలి. అది అలా చక్కగా బయట తిరగడం నాకు నచ్చట్లేదు అన్నాడు సుమిత్ కోపంగా. అన్నయ్య చెప్పిన మాటకు అలాగే అన్నయ్య, నేను చూసుకుంటాను అని ఫోన్ కట్ చేసి ఆఫీస్లో నుండి బయలుదేరాడు లోహిత్ సహనా ఎక్కడుందో కనుక్కొని. అప్పుడే సహనా స్టైల్గా విశాల్ ఉన్న హాస్పిటల్ నుండి బయటికి వచ్చి తన కారులో వెళ్తూ ఉంది. మన లోహిత్ బాబే కాకుండా అతడి వెంట ఇంకో నలుగురు మనుషుల్ని తీసుకెళ్ళి చక్కగా సహనా పాపని కిడ్నాప్ చేసి ఎవరూ లేని ఒక ఇంట్లో కట్టేసి ఒక మూలకి పడేశాడు. అన్నయ్య చెప్పిన పనిని చక్కగా చేసేసి నువ్వు చెప్పిన పని కంప్లీట్ అయిందన్నయ్య అని సుమిత్కి మెసేజ్ చేశాడు లోహిత్. సుమిత్ బాబు ఆ మెసేజ్ చూసి గుడ్ అని నేనేం చేయాలో తర్వాత చెప్తాను అని లోహిత్కి మెసేజ్ చేశాడు. అప్పుడే మౌని నిద్రలేచి ఫ్రెష్ అయ్యి తన రూమ్ నుండి బయటికి వచ్చింది కిందికి వెళ్ళడం కోసం. సుమిత్ బాబు భార్యను చూసి తమ్ముడితో మెసేజ్ కట్ చేసి వెంటనే ఆమెను లాగి గోడకి లాక్ చేశాడు. ఎక్కడికెళ్తున్నావే అంటూ. నీకెందుకు చెప్పాలి నేను అంది మౌని మొహం తిప్పుకొని. నాకు కాక ఇంకెవరికి చెప్తావే? అది నా ఇష్టం. ముందు మీరు అడ్డు తప్పుకోండి. ఆహా, అలా కూడా అనిపిస్తుందా అంటూ ఆమె నుదుటిన కిస్ చేసి రాను రాను ఇంత అందంగా తయారవుతున్నావేంటే అన్నాడు లో వాయిస్లో. ఇలాంటి వెధవ కథలు వేరే వాళ్ళ దగ్గర పడండి. నా దగ్గర కాదు అంది మౌని కోపంగా. కానీ నాకు నీ దగ్గరే పడాలి అని ఉందే. నేనేం చేసినా నీ దగ్గరే కదా అని గారాలు పోయాడు సుమిత్. ఆహా, ఇంతకుముందు వేరే ఎవ్వరి దగ్గర పడనట్టు ఆ మొహం చూడు ఎలా ఉందో. ఎలా ఉందే నీ మొగుడు? అందగాడే మౌని. నీకే నేను కనిపించడం లేదు. ఎందుకు కనిపించడం లేదు? ఆరడుగులు ఏపుగా పెరిగారు కదా! నాకెందుకు కనపడి చావడం లేదు? బాగానే కనిపిస్తున్నారు మీరు నాకు. కనిపిస్తే మరి నన్ను కాస్త పట్టించుకోవచ్చు కదే అన్నాడు సుమిత్. ఏం పట్టించుకోవాలి? మిమ్మల్ని ఎత్తుకొని ఊరంతా తిప్పనా పోనీ? హ! నువ్వలా ఎత్తుకోవాలి అన్నా నీకు నేను లేవాలి కదే! అదేదో నన్ను కాస్త కరుణించావనుకో మన పిల్లల్ని ఎత్తుకొని తిప్పుదువు. ఏమంటావే? అన్నాడు సుమిత్ నవ్వుతూ. సిగ్గు లేకుండా మాట్లాడకండి. ముందు జరగండి మీరు. ఊహూ వెళ్ళనివ్వను.
అప్పుడే ఆదిత్య మౌని అని పిలిచేసరికి మౌని కంగారుగా సుమిత్ని వెనక్కి నెట్టి కిందకి వెళ్ళింది. రేయ్, నిన్ను నా చెల్లి దగ్గరికి రావద్దు అని చెప్పాను కదా! అయినా కూడా తన వెంట ఎందుకు పడుతున్నావ్? అన్నాడు ఆదిత్య. నీ చెల్లి వెంట కాకపోతే నీ వెంట పడమంటావా? అన్నాడు సుమిత్ వెటకారంగా. రేయ్, ఎహే పోబే, అక్కడ నా పెళ్ళాంతో మాట్లాడుతూ ఉంటే మధ్యలో గెలికిందే కాక మళ్ళీ రేయ్ గీయ్ అంటూ అరుస్తున్నావ్, సిగ్గులేనెదవ. బావ, చెల్లి మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో రాకూడదని తెలియదేంట్రా నీకు? ఏబ్రాసెదవ అన్నాడు సుమిత్ చిరాకుగా. నువ్వు నాకు బావేంట్రా? అవును, నువ్వే నాకు బామర్దివిలే. నీకు కొవ్వు మామూలుగా లేదురా అసలు. ఏ నీక్కూడా కొంచెం అప్పు కావాలా? తప్పుకోబే అంటూ ఆదిత్యని పక్కకి జరిపి సుమిత్ కిందికి వెళ్ళాడు. సుమిత్, మౌని కిందికి వెళ్ళేసరికి మౌని బాబుకి కాస్త టిఫిన్ వడ్డించమ్మా, నేనిక్కడ కిచెన్లో ఉన్నాను. అలాగే మేమందరం టిఫిన్ చేసేసాం. నువ్వు సుమిత్నే తినలేదు అన్నారు శారదాగారు. ఆ మాటకి సుమిత్ నవ్వుతూ డైనింగ్ టేబుల్ పై కూర్చుంటే మౌని అతడినే కోపంగా చూస్తూ సుమిత్కి టిఫిన్ వడ్డించింది. ఓయ్, నువ్వు కూడా తినవే అంటూ మౌనిని కుర్చీలోకి లాగాడు సుమిత్. మీకేమైనా పిచ్చా అని చుట్టూ చూసింది మౌని. ఏ నిన్నిలా లాగడానికి పిచ్చి ఉండాలా ఏంటే? ముందు తినండి, తర్వాత మాట్లాడుదురుగాని అంటూ వడ తీసి సుమిత్ నోట్లో కుక్కింది మౌని. సుమిత్ అది నమలలేక నములుతూ ఏంటే ఇది? నాకు తినిపించాలి అని ఉంది అంటే నేనే మంచిగా తింటాను కదే, ఇలా తినిపించడం దేనికి? బుద్ధి తక్కువై. సరేలే, నాకు తినిపించావు కదా, నేను కూడా నేను తినిపిస్ నీకు తినిపిస్తాను. ఆ పట్టు అంటూ మౌనికి బలవంతంగా తినిపించాడు సుమిత్. అబ్బా రామ్ గారు, ఏం చేస్తున్నారు మీరు అని అరిచింది మౌని. అరే నా పెళ్ళానికి తినిపించడం కూడా తప్పేనా అన్నాడు సుమిత్ మొహం అమాయకంగా పెట్టేసి. అస్సలు తప్పు కాదు బావా అంది అప్పుడే అక్కడికి వచ్చిన దివి. దివి, నువ్వు కాస్త సైలెంట్గా ఉండు అంది మౌని. అరే మాట్లాడనివ్వవే, నువ్వెలాగూ మాట్లాడడానికి చిటపటమని అంటావు, తనని కూడా మాట్లాడొద్దు అంటావా అన్నాడు సుమ సుమిత్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.